ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న తెల్ల రేషన్ కార్డుల్లో సుమారు 15 లక్షల కార్డులు రద్దయ్యే అవకాశాలున్నాయి. కార్డుదారులను గుర్తించేందుకు చేపట్టిన ఈ కేవైసీ ప్రక్రియకు హాజరు కాకపోవడంతో వారందరినీ అనర్హులుగా ప్రభుత్వం గుర్తించింది. ఈ మేరకు వారి కార్డులను రద్దు చేయనుంది. అర్హులైన వారికి కొత్త కార్డులను జారీ చేయనుంది. ఇందుకోసం అక్టోబర్ నుంచి దరఖాస్తుల స్వీకరణకు చర్యలు తీసుకుంటోంది. ప్రస్తుతం రాష్ట్ర మొత్తం జనాభా 3.83 కోట్లు కాగా 89.96 లక్షల తెల్ల రేషన్ కార్డులున్నాయి. ప్రభుత్వం దరఖాస్తుదారుడి అర్హతలను పూర్తిగా విచారించకుండానే గతంలో కార్డులు జారీ చేయడంతో వీటి సంఖ్య ప్రతి ఏటా పెరుగుతూ వచ్చింది. దీంతో వీరిలో అనర్హులను గుర్తించేందుకు గత ఏడాది అక్టోబర్ నుంచి ఈ కేవైసీ ప్రక్రియ చేపట్టింది. ఇందులో భాగంగా ప్రతి తెల్ల కార్డుదారుడు కుటుంబ సభ్యులందరితో కలిసి బయోమెట్రిక్ ఇవ్వాలని ఆదేశించింది. ఈ ప్రక్రియ 6 నెలల పాటు కొనసాగినా ఈ ఏడాది మార్చిలో ముగిసింది. అయితే దాదాపు 15 లక్షల కార్డుదారులు ఈ కేవైసీకి హాజరు కాలేదని తెలిసింది. ఇతర ప్రాంతాలకు వెళ్లిపోవడమా, మరే ఇతర కారణాలతోనో వీరు ఈ కేవైసీకి హాజరు కాలేదు. దీంతో దాదాపు 15 లక్షల కార్డులు అనర్హుల పేరిట ఉన్నట్లుగా నిర్ధారించారు. ప్రస్తుతం ఆ కార్డులన్నింటినీ రద్దు చేయనున్నారు. వీటిని రద్దు చేయడం ద్వారా కొత్తగా జారీ చేసే కార్డులతో ప్రభుత్వంపై అదనపు భారం పడకుండా ఉంటుందని అంచనా వేస్తున్నారు. కాగా తెల్ల రేషన్ కార్డుల జారీ అంశం రాజకీయాలను ప్రభావితం చేస్తుంది. అందుకే ప్రతి ఎన్నికల్లో రేషన్ కార్డుల అంశాన్ని ప్రధాన పార్టీలు ప్రస్తావిస్తూ ఉంటాయి. ఎన్నికల్లో లబ్ధి పొందడమే లక్ష్యంగా గత ప్రభుత్వం హుజూరాబాద్, మునుగోడు ఉప ఎన్నికల్లో తెల్ల కార్డులు జారీ చేసింది. చివరిగా 2021లో రాష్ట్ర వ్యాప్తంగా 3,60,000 కొత్త కార్డులను జారీ చేసింది. వీటితో కలిపి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 89.96 లక్షల మందికి తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి. కాగా ఈ కార్డులు కలిగిన కుటుంబాల్లో కొత్త సభ్యుల పేర్లను నమోదు చేసుకునేందుకు చాలా మంది దరఖాస్తు చేసుకున్నారు. మరికొందరు కొత్త కార్డుల కోసం కూడా దరఖాస్తు చేశారు. గత కొన్నేళ్ల నుంచి ఇలా వచ్చిన దరఖాస్తులు దాదాపు 12 లక్షలు పెండింగ్లో ఉన్నాయి. అక్టోబర్ నుంచి కొత్త దరఖాస్తులు స్వీకరించనున్న నేపథ్యంలో ఇకపై రేషన్ కార్డుల జారీలో పగడ్బందీగా వ్యవహరించాలని ప్రభుత్వం భావిస్తోంది. కార్డు జారీ చేశాక అనర్హులని తేలితే దానిని రద్దు చేయడం కంటే ప్రారంభంలోనే అర్హులను గుర్తించాలని యోచిస్తోంది. ఇందుకోసం కొత్త విధానాన్ని అమలు చేయనుంది.